I am an unapologetic Sanatani Hindu. Tamil Nadu ஒரு நாயக்கர் சொல்றாங்க, సనాతన ధర్మం కంప్లీట్ ఒక వైరస్ మాదిరి. సనాతన ధర్మం పాటించే వారి వైపు చట్టాలు ఎలా పనిచేస్తాయంటే నిర్దాక్షిణ్యంగా పనిచేస్తాయి. అన్య ధర్మాలు పాటించే వారిపై ఎక్కువ మానవత్వం, దయా చూపిస్తారు.
తిరుపతి సాక్షిగా varahi declaration ప్రకటించేశారు జనసేనాధిపతి pawan kalyan. ఆయన ఏం మాట్లాడతారో దీనిపై అంటూ చాలామంది ఎదురు చూస్తూ వస్తున్నారు. తన మనసులో మాట చెప్పేశారు. సనాతన ధర్మ పరిరక్షణకు ఒక బోర్డు ఉండాలి, దానికి ప్రత్యేక నిధులు ఉండాలి, ప్రత్యేకమైన వ్యక్తుల నియామకం జరగాలి. దాని ద్వారా ఎవరన్నా సనాతన ధర్మాన్ని కించపరిచినా లేదా సనాతన ధర్మానికి నష్టం చేసే పనులు చేపట్టినా వాళ్ళని సరిదిద్దే విధంగా కొన్ని ప్రత్యేకమైన అవకాశాలు ఆ బోర్డుకు ఉండాలంటూ మాట్లాడేశారు pawan kalyan. తన మనసులో ఉన్న మాట సనాతన ధర్మానికి సంబంధించి ఆయన బయటపెట్టేశారు. బాగానే ఉంది. కానీ వింటున్న వాళ్ళు, ముఖ్యంగా ఈ పొలిటికల్ అనలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం దీనిలో వేరే యాంగిల్ చూస్తున్నారు. pawan kalyan వ్యూ ఏదైతే ఉందో సనాతన ధర్మం మీద అది బయట పెట్టారు, బాగానే ఉంది. కానీ పొలిటికల్గా ఈ సనాతన ధర్మాన్ని మిక్స్ చేస్తూ ఒక కొత్త వ్యూహాన్ని అయితే ఆయన ముందుకు తీసుకువెళుతున్నారు. అదే దక్షిణ భారతదేశానికి సంబంధించి హిందుత్వ ముఖ చిత్రంగా pawan kalyan మారే ప్రయత్నాల్లో ఉన్నారు. సౌత్ ఇండియాకి సంబంధించి ఆ హిందుత్వ ఐడెంటిటీ, ఇప్పుడు నార్త్లో చాలామంది ఉన్నారు, ఈవెన్ మోదీ గారు కావచ్చు, లేకపోతే ఇంకా చాలా చాలా మంది నేతలు ఉన్నారు. బట్ సౌత్లో అలాంటి అంత పాపులారిటీ ఉన్న నేత అయితే ఎవరు లేరు. కాబట్టి ఆ స్థానాన్ని భర్తీ చేసే ప్రయత్నంలో pawan kalyan ఉన్నారా అనేది వాళ్ళ చేస్తున్నటువంటి అనాలిసిస్ అనమాట. ఒక విధంగా చేస్తుంటే అంటే pawan kalyan ఈ విధంగా ఈ గత కొంతకాలంగా వేస్తున్న అడుగులు చూస్తుంటే అది నిజమేనేమో అన్న అభిప్రాయం కూడా కలగక మానదు. నిజానికి మీరు చూడండి, తిరుపతి లడ్డూలను కల్తీ నెయ్యితో తయారు చేసే ప్రయత్నం చేసింది వైసీపీ తన హయాంలో అంటూ చంద్రబాబు నాయుడు మాట్లాడారు. అక్కడ మొదలైన వివాదం ఇది. ఆ తర్వాత అది రకరకాల మలుపులు తిరిగి కోర్టు దాకా వెళ్ళింది, కోర్టు సీరియస్గా స్పందించింది. అదంతా పక్కన పెడదాం. ఇప్పుడు pawan kalyan మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో, లేకపోతే లడ్డూ ప్రసాదానికి సంబంధించో, లేకపోతే సనాతన ధర్మానికి సంబంధించి ఇవేవి కూడా ఆ వివాదం మొదలైన రోజు స్టార్ట్ అయినాయి కాదు. ఇప్పుడు pawan kalyan ఏ స్థాయిలో దాన్ని తీసుకువెళ్ళారు అంటే ఒక ఒక at a point of time laddu వ్యవహారం పక్కకి వెళ్ళిపోయి ఇప్పుడు సనాతన ధర్మానికి సంబంధించిన అంశాలే ముందుగా నడుస్తున్నాయి. ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టడము, దుర్గగుడిలో ఆ మెట్లు కడుగుతూ ఈ ప్రాయశ్చిత్త దీక్ష మీద మాట్లాడుతూనే సనాతన ధర్మ బోర్డు ఒకటి ఉండాలంటూ అప్పుడు ఫస్ట్ టైం ఆయన మాట్లాడారు. ఇప్పుడు దాన్ని మరింత గట్టిగా చెప్పే ప్రయత్నం చేశారు. తన వాణిని చాలా బలంగా వినిపించే ప్రయత్నం కూడా చేశారు. దీని వెనకాల చాలా పెద్ద రాజకీయ వ్యూహం ఉందంటున్నారు. ఆ వ్యూహానికి అడుగులు కూడా దుర్గగుడిలో మెట్లు కడిగిన రోజే, ఆ రోజే ఆయన మాట్లాడారు. ఏంటి, యథాలాపంగానే లడ్డూ ప్రసాద్ అంశం మీద మాట్లాడిన సినీ నటుడు కార్తీ తన సినిమా ప్రమోషన్లో భాగంగా, సత్యం సుందరం సినిమా ప్రమోషన్లో భాగంగా యాంకర్ అడిగిన ఒక ప్రశ్నకి సమాధానం చెప్పారు.
కానీ దాని మీద చాలా సీరియస్గా పవన్ మాట్లాడారు. పవన్ తోటి నటులకు సంబంధించిన వ్యాఖ్యల పట్ల లేకపోతే వాళ్ళ యాక్షన్స్ మీద ఇంత సీరియస్గా ఎప్పుడు మాట్లాడలేదు. అలాంటిది చాలా సీరియస్గా మాట్లాడారు పవన్. ఇమీడియట్గా కార్తీక్ కూడా దానికి రిప్లై చేస్తూ సారీ చెప్పేశారు. అక్కడితో అది అయిపోయింది. ప్రకాష్ రాజును కూడా ఆయన కామెంట్ చేశారు pawan kalyan. ప్రకాష్ రాజు మాత్రం దీనిపై తన నిరసన వ్యక్తం చేస్తూ రకరకాల ట్వీట్స్ చేస్తూ దాన్ని కంటిన్యూ చేస్తున్నారు వారిని. ఇవేవో ఆవేశంతో యథాలాపంగానో లేకపోతే ఆ కోపం తట్టుకోలేకో ఇమీడియట్గా pawan kalyan మాట్లాడేస్తారని మాత్రం అనుకోవడానికి లేదు. దీని వెనకాల పెద్ద వ్యూహమే ఉందనేది ఇప్పుడు వినిపిస్తున్న విశ్లేషణలు. ఏంటి అంటే, ముఖ్యంగా తిరుపతి అనేది మన ఆంధ్రాకో లేదంటే తెలంగాణయో తెలుగు రాష్ట్రాలకి ఎంత పెద్ద ఫేమస్, తమిళనాడులో కూడా అంతే ఫేమస్. తమిళ రాజకీయాల్లో అడుగు పెట్టడానికి పవన్ కళ్యాణ్కి ఇది ఒక అద్భుతమైన అవకాశంగా కనబడుతుంది. అందుకనే ఆయన దీన్ని అందిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారనేది వినిపిస్తున్నటువంటి ఎనాలిసిస్లు. తమిళనాడులో అన్నాడీఎంకే బలహీనపడింది జయలలిత గారు చనిపోయాక. అక్కడ రాజకీయంగా ప్రస్తుతం ఒకే ఒక పార్టీ నడుస్తుంది, డిఎంకే మోనోపలి కనబడుతుంది. అటు స్టాలిన్ కావచ్చు, ఆయన కుమారుడు ఉదయనిధి స్టాలిన్ కావచ్చు, వాళ్లే ఫుల్ స్వింగ్లో ఉన్నారు. వాళ్ళకి అపోజిషన్గా నిలబడడానికి వేరే పార్టీలకి బలం సరిపోవడం లేదు. ఒకనొక టైంలో శశికళ ట్రై చేసింది, తర్వాత అన్నామలై ద్వారా బీజేపీ ట్రై చేసింది. బట్ అనుకున్న స్థాయిలో వాళ్ళు సక్సెస్ కాలేదు. అక్కడ మొదటి నుంచి సినిమా నటులకి ఉన్న క్రేజ్ వేరు. pawan kalyan కావచ్చు, అంతకుముందు చిరంజీవి గారు కావచ్చు, వాళ్ళకి చాలా పెద్ద ఫాలోయింగ్ తమిళనాడు రాజకీయాల్లో ఉన్నాయి. కానీ అక్కడ అడుగు పెట్టడానికి పవన్ కళ్యాణ్కి స్థానికేతరుడు అనే ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది. తమిళంలో వాళ్ళ భాషాభిమానం ఏ స్థాయిలో ఉంటుందో, ప్రాంతీయ అభిమానం ఏ స్థాయిలో ఉంటుందో అందరికీ తెలిసిందే. అలాంటప్పుడు అక్కడ అడుగు పెట్టాలి అంటే కనుక, ఆ వ్యాక్యూమ్లో తను కూడా ఉనికి చాటుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి ఉన్న ఏకైక అస్త్రం ఈ హిందుత్వ లేదా సనాతన ధర్మానికి సంబంధించిన టాపిక్స్. అన్నామలై ఇలాంటి వాళ్ళు చాలా వరకు ట్రై చేశారు, కొంతమేర చలనం తెచ్చారు తమిళనాడు అక్కడ ఉన్న ప్రజానీకంలో ఈ సనాతన ధర్మానికి సంబంధించి. ఇప్పుడు పవన్ స్థాయి పాపులారిటీ ఉన్న ఒక సినీ నటుడు, పొలిటికల్ లీడరు, రాజకీయంగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత పవన్ ఇమేజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది కదా, ఈయన అడుగు పెడితే కనుక అక్కడ ఖచ్చితంగా రాజకీయాల్లో కొంత ప్రభావం ఎక్కువగానే కనిపించే ఛాన్సెస్ ఉన్నాయని ఇప్పటికే లెక్కలు వినిపిస్తున్నాయి. కానీ వెళ్ళడానికి ఒక దారి కావాలి, ఆ దారే సనాతన ధర్మం. దాన్ని బేస్ చేసుకునే సనాతన ధర్మ బోర్డు పరిరక్షణ ఏర్పాటు చేయాలంటూనే pawan kalyan అడుగులు వేస్తున్నారు. కార్తీ మీద కామెంట్ చేయడం కూడా దానిలో భాగమే. అప్పుడేమవుతుంది, ఒక్కసారిగా తమిళనాడులో పవన్ వైరల్ అవుతారు. Being a good or bad, అది ఎలాంటి ఇమేజ్ వస్తుందని పక్కన పెడదాం, కానీ వైరల్ అయితే అవుతారు కదా. అది ఎగ్జాక్ట్గా ఫలించింది. కార్తీ మీద ఆయన చేసిన కామెంట్స్ అనేది తమిళనాడు సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా వైరల్ అయ్యి ఒకసారిగా పవన్ అక్కడ హాట్ టాపిక్ అయిపోయారు. తర్వాత తమిళనాడుకి సంబంధించిన కొన్ని ఛానల్స్కి ఆయన ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో అన్నిటికీ సమాధానాలు చెప్పారు. ఇప్పుడు pawan kalyan మీద నేను అంటే ఆయన ఏ సందర్భంగా మాట్లాడాల్సి వచ్చిందనే దాని మీద ఆయన స్పష్టత ఇవ్వడంతో ఒకసారి ఇమేజ్ మారిపోయింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఫుల్ పాజిటివ్గా మారిపోయింది అక్కడ తమిళనాడులో. కానీ అక్కడ ఇంకొక ఘటన కూడా జరిగింది. ఇంటర్వ్యూని పిలిచినప్పుడు పవన్ కళ్యాణ్కి తమిళ వచ్చానో తమిళ్లో మాట్లాడతారో అని ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇవ్వలేదు. ఆయన ఇంగ్లీష్లో ప్రిపేర్ అయ్యి వచ్చారు.
బట్ ఇంటర్వ్యూ స్టార్ట్ అయిన తర్వాత pawan kalyan సడన్గా తమిళ్లో మాట్లాడడం మొదలుపెట్టారు. దాంతో ఇంటర్వ్యూవర్ ఎవరైతే ఉన్నారో ఆయన షాక్ తిన్నారు. ఆ జర్నలిస్ట్, మీరు తమిళ్లో ఎంత బాగా మాట్లాడతారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను ఇంగ్లీష్లో ప్రిపేర్ అయ్యి వచ్చానని ఆయన ప్రకటించారు కూడా. pawan kalyan ఎంత అద్భుతంగా మాట్లాడింది తమిళంలో, అక్కడ తమిళ ప్రజల్ని ఆకట్టుకోవడానికి అనేది రాజకీయంగా వినిపిస్తున్నటువంటి మాటలు. ఒకసారిగా తమిళ మీద ఎవరైనా తమిళం మీద ఎవరైనా అభిమానం చూపిస్తే ఒక్కసారిగా తమిళ ప్రజలు తమ హృదయాల్లో పెట్టేసుకుంటారు ఆ వ్యక్తిని. అందుకనే pawan kalyan పూర్తిగా తమిళ్లోనే అక్కడ మాట్లాడారు, అడిగినా అడగకపోయినా సరే. సో ఖచ్చితంగా ఆయన అడుగులన్నీ కూడా తమిళ రాజకీయాలను బేస్ చేసుకుని వెళ్తున్నాయి అనేది కనిపిస్తున్నటువంటి ఒక ముఖ చిత్రం. ఇప్పుడు దీనికి ఇంకో యాంగిల్ కూడా, ఇంకో రెండు అడుగులు ముందేసి జాతీయ స్థాయిలో వినిపిస్తున్నటువంటి విశ్లేషణలు చెప్తా. టోటల్ అంటే ఒక్క తమిళనాడనే కాదు, టోటల్ సౌత్ ఇండియాకే పవన్ కళ్యాణ్ని ఒక ముఖ చిత్రంగా, హిందుత్వ రాజకీయాలకు ముఖ చిత్రంగా నిలిపే ప్రయత్నం చేస్తుంది బీజేపీ పార్టీ అంటూ ఆ పార్టీ వ్యతిరేకులు చెప్తున్నారు. వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు కేరళలో మొదటి నుంచి కూడా హిందుత్వ రాజకీయాలు నడవు, మతం బేస్డ్ రాజకీయాలు జర నడవు అక్కడ. అక్కడ అయితే వామపక్షానికి సంబంధించిన సపోర్ట్ చేసే పార్టీలు కావచ్చు, వామపక్ష పార్టీలు కావచ్చు, లేదు కాంగ్రెస్కి సంబంధించిన పార్టీలు కావచ్చు, లేదా వాళ్ళు సపోర్ట్ చేసే పార్టీలు కావచ్చు. ఇదే పరిస్థితి. అక్కడ బీజేపీ అడుగుపెట్టే ప్రయత్నాలు చేసినా పెద్దగా ఫలించడం లేదు. తర్వాత కర్ణాటక, కర్ణాటకలో ఒక మేర వాళ్ళ అధికారంలోకి వచ్చినా కూడా స్థానికంగా ఉండే అంశాలు అక్కడ ప్రధానమైనటువంటి ఇష్యూస్ ఏంటి, డెవలప్మెంట్ కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు. పైగా బెంగళూరు లాంటి ఒక మెట్రోపాలిటన్ సిటీ అక్కడ ఏర్పడిపోయిన తర్వాత ఇంకా మతం బేస్డ్ రాజకీయాలు అక్కడ నడవు అవి. కాబట్టి వాళ్ళకు అధికారం వచ్చినా వాళ్ళలో వాళ్ళకున్న వర్గాల ఫైట్స్ మధ్య, యడ్యూరప్ప అండ్ ఇతర నేతలకు మధ్య ఏర్పడిన ఫైట్స్ మొత్తం అధికారం పోయేదాకా తీసుకెళ్ళేవి. కర్ణాటక వాళ్ళ చేతుల నుంచి వెళ్ళిపోయింది. ఆంధ్రాకి సంబంధించి ఇక్కడ కులమే ప్రధానమైన అంశం, కులపరమైన వర్గపరమైన అంశాలు ఉంటాయి తప్ప ఇక్కడ మతపరమైన అంశాలు రాజకీయాలకి సరిపడవు. ఆంధ్ర నుంచి తెలంగాణ విడిపోయిన తర్వాత తెలంగాణలో కొంత పురోగతి సాధించారు, కానీ వ్యక్తులుగా అక్కడ పాపులర్ అయ్యారు. బండి సంజయ్ కావచ్చు, అరవింద్ కావచ్చు, కిషన్ రెడ్డి గారు కావచ్చు, ఇలాంటి నేతలందరూ కూడా అక్కడ లోకల్గా రాజాసింగ్ కావచ్చు, వీళ్ళందరూ పాపులారిటీ తెచ్చుకున్నారు స్వయంగా, అంటే పర్సనల్గా. కానీ పార్టీని అధికారంలోకి తెచ్చే స్థాయిలో అయితే వాళ్ళ పాపులారిటీ ఇంకా చేరుకోలేదు. దాంతో సీట్లు బాగానే వస్తున్నాయి, ఓట్లు బాగానే వస్తున్నాయి, కానీ అధికారం చిక్కట్లేదు. కాబట్టి తెలంగాణ, ఆంధ్ర, కేరళ, కర్ణాటక వీటన్నిటిలోనూ కూడా కాస్త ఇబ్బందులు ఎదుర్కొంటుంది బీజేపీ. ఇప్పుడు సౌత్ ఇండియాకి సంబంధించిన మిగిలిన రాష్ట్రం తమిళనాడు. తమిళనాడులో మొదటి నుంచి కూడా డిఎంకే అండ్ అన్నా డిఎంకే ఇదే గొడవ నడుస్తుంది కాబట్టి అక్కడ అడుగు పెట్టడం ఇంతవరకు వీలు పడలేదు. బట్ ఇప్పుడు అన్నా డిఎంకే బలహీనపడింది కాబట్టి అడుగుపెట్టే ప్రయత్నం చేసింది, అది పెద్దగా వర్కౌట్ కాలేదు. సో ఇప్పుడు pawan kalyan అనే వ్యక్తి ద్వారా, pawan kalyan అనే వ్యక్తి ఇప్పుడు ఆంధ్రలో ఫేమస్, తెలంగాణలో ఫేమస్, తమిళనాడులో ఫేమస్, కర్ణాటకలో ఫేమస్. ఇప్పుడు నెమ్మదిగా ఆయన వాడుకొని ఆయన అగ్రెసివ్ పాలిటిక్స్ వైపు తీసుకెళ్ళగలిగితే మిగతా రాష్ట్రాల్లో కూడా ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందని బీజేపీ భావిస్తుంది. అందులోనూ కేరళలో కూడా అడుగుపెట్టే అవకాశం కూడా కనబడుతుంది. ఎందుకంటే మెగా ఫ్యామిలీ నుంచి ఆల్రెడీ అల్లు అర్జున్ అక్కడ పాపులర్ అయి ఉన్నారు. అఫ్కోర్స్ వాళ్ళలో వాళ్ళకి ఏమైనా పక్కన పెడదాం, కానీ తెలుగు సినీ నటులకి అక్కడ పాపులారిటీ ఉంది. అలాగే కేరళకు సంబంధించిన కీలక నటులు దుల్కర్ సల్మాన్ కావచ్చు, టొవినో థామస్ కావచ్చు, ఇలాంటి నేతలు, ఇలాంటి సినిమా హీరోలందరూ కూడా డైరెక్ట్గా మన సినిమాలో యాక్ట్ చేస్తున్నారు, ఈవెన్ మమ్ముట్టి మోహన్ లాల్తో సహా. సో ఇలాంటి ఒక సినిమా బేస్డ్ ఏకీకృతం జరిగిపోయిన తర్వాత, ఇంటిగ్రేషన్ జరిగిపోయిన తర్వాత సౌత్ ఇండియాలో ఇప్పుడు దాన్ని పొలిటికల్గా మార్చడం కొంత ఈజీ అని బీజేపీ భావిస్తుంది, జాతీయ పార్టీలు భావిస్తున్నాయి. అందుకనే ఈ లోకల్లో ఎవరైతే బాగా పాపులర్ లీడర్లు ఉన్నారో వాళ్ళని వాడుకునే ప్రయత్నం చేస్తున్నాయి జాతీయ పార్టీలు. అందులో బీజేపీకి pawan kalyan మొదటి నుంచే అత్యంత నమ్మకమైన స్నేహితుడిగా కనిపిస్తున్నాడు కాబట్టి ఆయన బేస్ చేసుకుని అడుగు పెట్టే ప్రయత్నం చేస్తుంది. ముందుగా తమిళనాడులో అడుగు పెట్టాలని ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఈ సనాతన ధర్మానికి సంబంధించిన ఈ పరిరక్షణ బోర్డు ఏర్పాటుకి డిమాండ్ చేయడం, అలాగే ఆ హిందుత్వ బేస్డ్ పాలిటిక్స్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాల్లో pawan kalyan ఉండడం అని వాళ్ళు చెప్తున్నారు. అయితే వీళ్ళలో ఎక్కువ మంది బీజేపీ వ్యతిరేకులు అయి ఉండొచ్చు, లేదా బీజేపీని అంటే బీజేపీ ప్రత్యర్థులుగా ఉండే పార్టీల అభిమానులు అయి ఉండొచ్చు, ఎవరైనా కావచ్చు. బట్ వాళ్ళ అనాలిసిస్ ఈ విధంగా కూడా ఉన్నాయి. మరి వీటిలో నిజం ఎంత అనేది మనకి రాను రాను తెలియాల్సి ఉంది. ఇప్పుడు ప్రకాష్ రాజ్ మీద కామెంట్ చేయడం కూడా అదే రీజన్. pawan kalyan ప్రకాష్ రాజ్ ఎంత మంచి ఫ్రెండ్స్ అంటే సుస్వాగతం సినిమా దగ్గర మొదలు పెడితే బద్రి నుంచి వాళ్ళ ఫ్రెండ్షిప్ చాలా బలంగా ఉంది. మీకు గుర్తుందో లేదో, బద్రి సినిమా సక్సెస్ మీట్లో ప్రకాష్ రాజ్ ఒక మాట అన్నారు, తెలుగు సినిమా ఇండస్ట్రీకి భవిష్యత్తులో ఉన్న ఒక అతిపెద్ద ఆస్తి pawan kalyan అని అన్నారు. మీకు ఎంతవరకు గుర్తుందో నాకు తెలియదు, కానీ ఆ రోజుల్లో ఆయన ఏదైతే అప్పుడు ప్రెడిక్ట్ చేశారో అది నిజమైంది కూడా. అంత మంచి ఫ్రెండ్స్ అయినప్పటికీ ప్రకాష్ రాజ్ మీద అంత సీరియస్గా pawan kalyan మాట్లాడడం కూడా, ప్రకాష్ రాజ్ కూడా సౌత్ ఇండియా మొత్తం అన్ని భాషల్లోనే యాక్ట్ చేసే నటుడు, పైగా జాతీయ స్థాయిలో పేరుంది ఆయనకి. ఆయన బేసిక్గా కన్నడిగుడు, తమిళ సినిమాలో కూడా చాలా యాక్టివ్గా యాక్ట్ చేస్తుంటారు. సో ఆయన్ని కామెంట్ చేయడం ద్వారా అటు కర్ణాటక, ఇటు తెలుగు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు ఆల్రెడీ pawan kalyan ఇమేజ్కి వచ్చిన లోటేం లేదనుకోండి, అది వేరే విషయం. ఇప్పుడు కర్ణాటక అండ్ తమిళనాడులో కూడా మరొకసారి ఆయన వైరల్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకనే అప్పుడు కార్తీ ప్రకాష్ రాజుల్ని అంతలా టార్గెట్ చేశారు pawan kalyan అనేది అందరూ అంటారు. నిజ నిజానికి వాళ్ళిద్దరంటే చాలా ఇష్టం పవన్ కళ్యాణ్కి, వాళ్ళిద్దరికీ pawan kalyan అంటే చాలా ఇష్టం వ్యక్తిగతంగా. బట్ పొలిటికల్గా ముందుకు వెళ్ళడానికి ఇవన్నీ కూడా ఒకదాంతో ఒకటి కనెక్టింగ్ the డాట్స్గా చూస్తే కనుక pawan kalyan చాలా వ్యూహాత్మకంగా వేస్తున్న అడుగుల్లో భాగమే ఇవన్నీ అని ఆయన అభిమానులు కావచ్చు, ఆయన వ్యతిరేకులు కావచ్చు, మొత్తం మీద అనాలిస్టులు ఎవరైతే ఉన్నారో అనలిస్టులు అందరూ చెప్తున్న మాట. బట్ ఇవన్నీ ఎంతవరకు నిజమో తెలియాలంటే మరికొంతకాలం వెయిట్ చేయాల్సి ఉంటే. బట్ pawan kalyan మాత్రం సౌత్ ఇండియా అంటే దక్షిణ భారతదేశంలో హిందుత్వ పాలిటిక్స్కు ఒక ముఖ చిత్రంగా మారబోతున్నారు అనే వాదన అయితే చాలా బలంగా వినిపిస్తుంది. మరి ఇందులో నిజానిజాలు ఏంటో తెలియాలంటే మరికొంతకాలం వెయిట్ చేయాల్సిందే. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.